Welcome to my channel. నేను మీ శ్రీనివాస్. samantha ఇప్పుడు బాగా ఫీల్ అవుతుంది. ఎందుకు ఫీల్ అవుతుంది ఏమనేది కూడా ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. తన మాటలతో ఇప్పుడు నెట్టింట బాగా వైరల్ అవుతున్నాయి samantha మాటలు అనేది కూడా. ఏం మాయ చేసావు సినిమాతో samantha ఫిలిం ఇండస్ట్రీలో కూడా హీరోయిన్గా ఎంట్రీ ఇచ్చిన సంగతి మనందరికీ తెలిసిందే. ఆ తర్వాత బృందావనం సినిమాతో మంచి కమర్షియల్ హిట్ అందుకున్నటువంటి samantha వరుసగా గ్లామర్ పాత్రలకు ఓకే చెబుతూ వచ్చేశారు. అలా తన గ్లామర్తో సినిమాకు ఒక ప్లస్ అవుతూనే తన యాక్టింగ్ను మేకర్స్ కూడా అలాగే ఆడియన్స్ కూడా ఫిదా అయిపోయారు. ఒక్కసారిగా samantha ఒక టాప్ హీరోయిన్గా కొనసాగడానికి ఆమె నటన, ఆమె యొక్క గ్లామర్ ఇక్కడ ఎంతగానో ఉపయోగపడిందని కూడా చెప్పుకోవచ్చు. అంతేకాకుండా ఇప్పుడు పాన్ ఇండియా రేంజ్లో కూడా ఆమె చేరుకుంది. ఇటీవల ఫిల్మ్ ఇండస్ట్రీలో 15 ఏళ్ళు పూర్తి చేసుకున్నటువంటి samantha ఇక ఇక్కడ హల్క్ ఆఫ్ ఫేమ్ అవార్డు కూడా, హాల్ ఆఫ్ ఫేమ్ అవార్డును కూడా అందుకున్నారు. ఈ క్రమంలో రీసెంట్గా ఒక ఇంటర్వ్యూలో వెళ్ళినటువంటి samantha తన ఫిల్మ్ జర్నీ గురించి కూడా చెప్పుకొచ్చారు. ఇందులో కొన్ని విషయాలలో కూడా అలాగే ఆ కొన్ని సినిమాల్లో తన క్యారెక్టర్కి సంబంధించి చేయకుండా ఉంటే ఆ సినిమాలో ఆ క్యారెక్టర్స్ చేయకుండా ఉండాల్సిందంటూ కూడా ఆమె ఇప్పుడు బాధపడుతున్నారు. అంటే సినిమాలో కొన్ని పాత్రలు చేయడానికి తాను చాలా కష్టపడ్డానని, అయితే ఇప్పుడు ఆ సినిమాలు చూస్తున్నప్పుడు ఎంతగానో తనకు అంటే ఎందుకో తను పోషించినటువంటి క్యారెక్టర్ ఫన్నీగా అనిపించింది అనేసి కూడా ఆమె అయితే చెప్పుకొచ్చారు. ఆ సినిమాలు చేసి ఉండాల్సింది కాదంటూ కూడా samantha ఇక్కడ కొంత తనదైన స్టైల్లో కూడా ఆమె బాధపడడం జరిగింది. ఇప్పుడు ఒక్కసారిగా ఆ వార్తలే ఆమె చేసినటువంటి కామెంట్స్ ఏవైతే ఉన్నాయో బాగా వైరల్ అవుతున్నాయి. ఎందుకంటే samantha గారు ఏం చేసినా, ఏ ట్వీట్ పెట్టినా, ఏదైనా కామెంట్ చేసినా ఇప్పుడు కూడా సామాజిక మాధ్యమాల్లో బాగా వైరల్ అవుతున్నాయి. సోషల్ మీడియాలో ఎక్కువగా యాక్టివ్గా ఉంటుంది కాబట్టి ఆమె చేసే ప్రతిదీ కూడా ఇక్కడ వైరల్ అవుతూ ఉంటాయి. ఇప్పుడు ఈ వార్త కూడా ఆ సినిమాలు చేసి ఉండాల్సింది కాదు, ఆ క్యారెక్టర్ నేను కరెక్ట్ కాదన్న ఫీలింగ్ ఆమెకు వచ్చిందంటూ కూడా దాన్ని పోస్ట్ చేయడం జరిగింది. ఇప్పుడు ఈ వీడియో బాగా వైరల్ అవుతుంది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోలను ఎప్పటికప్పుడు మీ ముందుకు తీసుకొస్తుంది మన ఛానల్ కాబట్టి సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ బటన్ ఒకటి మాత్రం మర్చిపోకండి.